సార్, shankarpally దగ్గరలో 19,000కి గజం దొరుకుతుందని విన్నాం కదా, డిటీసీపీ రేరాతో కలిపి. ఇది నిజంగానే దొరికిద్దా సార్?
దొరుకుతుంది, దొరకదు, రెండు కరెక్టే.
దొరకదు, దొరికిద్ది.
ఎందుకంటే ఇప్పుడు ఆ రోడ్లో మీరు చూసుకుంటే ఎందుకు పెరుగుతున్నాయంటే రేట్లు, మొబిలిటీ వ్యాలీ సెట్ చేస్తుంది స్పెషల్ ఎకనామిక్ జోన్, టైం పడుతుంది, వస్తుంది. Food processing zone already work start అయిపోయింది. ఫుడ్ ప్రాసెసింగ్లో ఒక 600 ఎకరాల్లో ఒక 50 కంపెనీలు దాదాపు సైన్ చేసి, ఇంకా కొన్ని కంపెనీలు అంటే బాంబినో, బ్రిటానియా, పార్లే, ఇవన్నీ కూడా ఇలాంటి కంపెనీలు అన్నీ ఫుడ్కి సంబంధించి అన్ని ఇండస్ట్రీస్ ఆల్రెడీ. నియోపోలిస్ కంటే పెద్ద రోడ్డు అది వెళ్ళి చూస్తే, నియోపోలిస్ కంటే పెద్ద రోడ్డు నవాబ్పేటలో వస్తుంది. ఇదేంటంటే నవాబ్పేట కంటే ముందులోనే ఇప్పుడు మీకు shankarpally తర్వాత మేతాపకొండ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో అక్కడ నవాబ్పేట తర్వాత వికారాబాద్, వికారాబాద్ రోడ్డు అది. సో ఫ్యూచర్ డెవలప్ ఆల్రెడీ వికారాబాద్లో కొన్ని ప్రాజెక్ట్స్ వచ్చాయి, మీకు తెలిసే ఉంటుంది. వికారాబాద్లో ప్రాజెక్ట్స్ వచ్చాయి ఆల్రెడీ.
అవును.
25 gated community complete sold, 100-150 ఎకరాలు ఒక్కొక్క ప్రాజెక్టు లేఅవుట్ వేసి సోల్డ్ అవుట్ అయిపోయింది ప్రాజెక్ట్. ఆల్రెడీ కంప్లీట్ అయ్యి హ్యాండ్ ఓవర్ అయిన ప్రాజెక్టులో రీసేల్ 25,000 నడుస్తుంది గజం. రోడ్డుకి చాలా క్లోజ్, 200, 300, 500 మీటర్స్. ఇప్పుడు నేను చెప్పేది అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు, 50 ఎకరాలు. 50 ఎకరాల్లో దాదాపు వందల వందల ప్లాట్, ఫుల్లీ గేటెడ్గా ఉంటే with standard builder, reputed builder ఉన్నాడు, మార్కెట్లో స్టాండ్ ఉంది. అలాంటివి అన్ని ఫ్యూ లెఫ్ట్ ఓవర్ వాళ్ళు కూడా 95%, 96% sold. Work ఇంకో 1 and 1.5 అవర్లో హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఇప్పుడు వర్క్ జరుగుతుంది, రోడ్లన్నీ అయిపోయినాయి, జరుగుతున్నాయి సీసీ రోడ్లు. సో ఇది ఏంటంటే ఫ్యూచర్ ఆ ఎస్ఈజెడ్, ఆ ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ దీనికి 2, 3, 4 కిలోమీటర్ దూరం. ఆ దూరం వల్ల ఏంటంటే ఒకసారి ఎస్ఈజెడ్ ఓపెన్ అయ్యి పెద్ద పెద్ద బడాబాబు నేతలందరూ, పొలిటికల్ లీడర్స్, స్పోర్ట్స్ సెలబ్రిటీస్ వీళ్ళందరూ కూడా కొనిపెట్టుకున్నారు వందల వందల ఎకరాలు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక ఏరియా డెవలప్ అవుతుందంటే గవర్నమెంట్ ముందు తెలిస్తే ముందు లీక్ అయిపోతుంది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అమరావతి మీకు తెలుసు, అమరావతి అనగానే అమరావతి చుట్టూ కొనేశారు.
అవును. అవును.
ఒకప్పుడు శంషాబాద్ అంటే ఎవరికి తెలియదు, శంషాబాద్ చుట్టూ ఇప్పుడు కొనేశారు. ఇప్పుడు షాద్ నగర్, రేపొద్దున బాలానగర్, రేపొద్దున జడ్చర్ల, అంటే ఇక్కడ సిటీ నుండి 100-120 కిలోమీటర్ వరకు సిటీ డెవలప్ అవుతుంది. అట్లయితేనే మీకు పాపులేషన్ తట్టుకోగలదు, లేకపోతే తట్టుకోలేదు.
అవును.
పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మీరు ఎవరైనా బిలియనీర్, మిలియనీర్ అంటే వాడికి, ఆ పర్సన్కి real estate background directly or indirectly connection ఉంటుంది. అటు ఫార్మా కంపెనీస్ కానీ, వారెన్ బఫెట్ కానీ, బరాక్ ఒబామా కానీ, డొనాల్డ్, వీళ్ళందరూ real estate background.
ఓకే. Okay.
So అందుకని ఈరోజు ఆ లెవెల్లో ఉన్నారు. ఎవరికైనా ఆస్తులు ఉన్నాయంటే ఇది వన్ ఆఫ్ the, మిగతా కంపెనీలు కూడా వస్తాయి, బట్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో రాకింగ్ ఉంది. నెక్స్ట్ 10 ఇయర్స్ తిరగలేదు. మిగతా చెన్నై, ముంబై, వైజాగ్, బెంగళూరు ఇవన్నీ మనలాగా లేదు. Hyderabad is one of the fastest growing city in the country, second ప్లేస్లో ఉంది, వరల్డ్ లెవెల్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది.
ఓకే.
ఒకసారి RRR complete అయ్యి 4 సస్టైనబుల్ సిటీ కనుక వస్తే కనుక పట్టిందల్లే బంగారం. అదేవిధంగా దీని second capital union territory first capital అని కూడా అంటున్నారు. మూడిట్లో ఏదైనా పట్టుకుందల్లా బంగారం. మేము కాబట్టి హైదరాబాద్ అందరిని ఎత్తుకు ఎదిగిపోతుంది. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు అదృష్టవంతులు, తర్వాత కొనుక్కునే వాళ్ళు దురదృష్టవంతులు. ఎందుకంటే ఇదే దాన్ని 30, 40, 50% ఎక్కువ ఇచ్చి కొనుక్కుంటారు. ఒక 20 సంవత్సరాల ముందు కూకట్పల్లిలో 5,000 అంటే ఎవరు కొనేవారు కాదు.
అవును.
కూకట్పల్లి ఎవరు కొడుతుంది దూరం. ఇప్పుడు 2 లక్షలు అయింది.
అవును.
20 ఇయర్స్లో ఎంత చేంజ్, 5,000 ఎక్కడికి వెళ్ళిపోయింది, 2 లక్షలు, 1,50,000.
అవును.
సో చాలామంది రిగ్రెట్ చేస్తాం. నేను అప్లై చేశాను అప్పుడు ప్లాట్లకి రాలే.
ఓకే.
అప్పుడు ఎంత 5,000 ఎంత 10,000 జస్ట్ అడ్వాన్స్ కడితే గవర్నమెంట్ కూడా యాక్షన్ వేసింది. అప్పుడు 100 మంది పెడితే 5గురికి ఇచ్చారు. అంత అన్ని టైంలో ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. దొరకలేదు అప్పుడు రిగ్రెట్ చేస్తున్నాం ఇప్పుడు. అందుకని ఇప్పుడు రిగ్రెట్ చేయకుండా ఉండాలంటే ఇప్పుడు మనం ప్రపోజ్ చేసి 3-4 ఏరియాలు కొనుక్కుంటే వాళ్ళు మళ్ళీ అదే స్టేజ్కి వెళ్తారు.
Okay.
It may be next Kukatpally, next Gachibowli. So interest ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ చాలామంది వెయిట్ అండ్ వాచ్లో ఉన్నారు ఇన్వెస్ట్, అది చేయకూడదు.
Okay. ఓకే.
డెసిషన్ తీసుకుంటే వెయిట్ అండ్ తగ్గే సూచనలు లేవు, ఎంత పెరుగుతుందని we have to wait and watch.
Okay.
So కొనుక్కున్న వాళ్ళు ఎవరు ఉంటే ఇమీడియట్ కొనుక్కొని ఆ బెనిఫిట్ పొందుతామని మనం కోరుకుంటుంది. సో దీని మీద ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా మన రియల్టర్ ఆప్షన్లో ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్ ఉంది. మనం ఇప్పుడు కొన్ని వేల మందికి అడ్వైస్ ఇచ్చాం, వేల మందిని ప్రాపర్టీ ఓనర్ చేసాం, వేల మందిని ట్రైన్ చేసాం. సో ఈ అవకాశం తీసుకుంటే మనం చెప్పిన ఏరియాలన్నీ కూడా గత 10 సంవత్సరాల ముందు చెప్పిన ఏరియాలన్నీ కూడా అప్రిషియేట్ అయినాయి. అందుకని మనకి రిఫరల్ బిజినెస్ బాగా వస్తుంది. మన మాట విన్న వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు 99.9% బాగుపడ్డారు. వాళ్ళు ఒక బయ్యర్ వస్తే వాళ్ళ అక్క, చెల్లి, తమ్ముడు, friends, club mates, colony mates, gated అందరినీ కూడా మనకు రిఫర్ చేస్తారు. సో మన అమెరికాలో ఒక ఆయనకి డీల్ చేసాం, ఆయన 5గురితో కొనిపించాడు.
Okay.
ఆయన ఒకడు కొన్నాడు, ఆయన చుట్టాలు ఫ్రెండ్స్ విత్ ఇన్ 1 మంత్లో. సో అలాంటి ప్రాజెక్ట్స్ మనం మార్కెట్ చేస్తాం. సో ఇంట్రెస్ట్ వాళ్ళు they can contact us.
Okay. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.